ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మి మిత్ర గదిలోకి వెళ్తుంది కదా, ఇక లక్ష్మి వెనకాలే మనీషా కూడా వెళ్తుంది. ఇక లక్ష్మి మిత్ర బట్టలన్నీ చేతిలో తీసుకొని ఇక బయటకు వస్తూ ఉండగా మనీషా వచ్చి, ఆగు, ఏంటి మిత్ర బట్టలన్నీ తీసుకొని ఎక్కడికి నీ రూమ్కి బయలుదేరుతున్నావు? ఏదో లక్కీ కోసం అని చెప్పి నైట్ నీ రూమ్లో పడుకుంటే మొత్తాన్ని ఈ రూమ్లో నుంచి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నావా? ముందు నీ చేతిలో ఉన్నవి అక్కడ పెట్టు, అసలు ముందు ఈ రూమ్లో నుంచి బయటికి పో, మిత్ర గదిలో ఒక్క నిమిషం ఉండకు అని చెప్పి మనీష అలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇటు పక్క అప్పుడే దేవి అని వచ్చి వీళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటుంది డోర్ దగ్గర. ఇటు లక్ష్మి ఏమో ఒక్కసారిగా చంపదబ్బిస్తుందనమాట మనీషాకి. ఇక మనీషా షాక్ అవుతుంది. ఇటు లక్ష్మి అంటుంది, నా భర్త కోసం నా భర్తకు సంబంధించిన బట్టలు అన్నీ కూడా నేను తీసుకెళ్తుంటే నీకేంటి నొప్పి? అయినా నా భర్త గదిలో నుంచి వెళ్ళిపోమనడానికి అసలు నువ్వెవరు? అసలు నన్ను ప్రశ్నించడానికి నువ్వు ఎవరు? ఆయన నాకు తాళి కట్టిన భర్త, నాతో పాటు భోజనం చేస్తారు, నాతో పాటు నా గదిలో ఉంటారు, పడుకుంటారు, నీకేంటి ప్రాబ్లం? అసలు నువ్వు ఎవరు ఎవరు చెప్పు? నువ్వేమన్నా నాకు తోటికోడలువా, లేకపోతే ఇంకేమన్నానా, లేదంటే నా సవితివా? ఏమీ కావు. అనవసరంగా వేస్ట్గా ఇంట్లో పడుంటున్నావు. ఇవన్నీ ప్రశ్నలు అడగాల్సిన రైట్ నాకుంది. రివర్స్లో నువ్వు నన్ను అడుగుతున్నావు, నన్ను ప్రశ్నిస్తున్నావు. పోన్లే పాపం కదా అని ఊరుకుంటుంటే చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు. అసలైనా ఇప్పుడు నిన్ను కొట్టింది ఇప్పుడు నన్నేదో నిలదీసామని కాదు, ఆ సరయుతో చేతులు కలిపినందుకు అని చెప్పి అనగానే ఇటు మనీష అటు బయట ఉన్న దేవ్యాని ఇద్దరు షాక్ అవుతారు. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, నాకెలా తెలిసిందనా? ఎప్పుడో తెలుసు నువ్వు ఆ సరయుతో చేతులు కల్పించావని. టెండర్ విషయంలో ఏంటి ఇప్పుడు అసలు ఈ పాప విషయంలో అసలు నువ్వు దిగజారుతావని తెలుసు, కానీ మరీ చిన్నపిల్లల విషయంలో కూడా ఇంత ఇదిగా దిగజారుతావని నేనైతే అస్సలు అనుకోలేదు. నువ్వు ఆ విధంగా కూడా దిగజారిపోయావు, నీకు పతనం స్టార్ట్ అయింది మనీషా. నేను ఇప్పుడైనా ఈ విషయం మొత్తం అంతా మిత్రగారి ముందు బయటపెట్టచ్చు. ఈ కొట్టిన చంపదెంప మిత్రగారి చేతే నిన్ను కొట్టించచ్చు. ఆయన ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిన్ను మెడబెట్టుకొని బయట గెంటేస్తారు. కానీ నేను చెప్తే మిత్రగారు తెలుసుకోవడం కన్నా ఆయనకాయనే నీ గురించి ఖచ్చితంగా నిజం ఏదో ఒక రోజు తెలుసుకుంటారు. ఏదో ఇంకా చాలా టైం ఉందిలే నా గురించి తెలుసుకోవడానికి అని చెప్పి అనుకోకు. ఖచ్చితంగా ఆ టైం కూడా దగ్గర పడింది, నీకు ఎక్కువ టైం కూడా లేదు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది మనీషా, ఆయనే నిన్ను గెంటేస్తారు, దానికోసం వెయిట్ చేస్తున్నాను. నీ పతనం స్టార్ట్ అయిందిలే మనీషా, చూస్తూ ఉండు, జాగ్రత్త, ఇంకోసారి నాతో పెట్టుకోకు అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటే ఇక దేవయాని పక్కకు వచ్చేస్తుంది. ఇక దేవయాని అటువైపుగా వెళ్తూ ఉంటే ఇక జయదేవ్, ఆగు దేవయాని, అది 1వ తారీఖు వచ్చింది కదా, స్టాఫ్ అందరికీ మనం శాలరీలు ఇవ్వాలి, తాళాలు నీ దగ్గరే ఉన్నాయి కదా, క్యాష్ ఇస్తే శాలరీలు ఇద్దాం అనగానే అలాగే బావగారు అని చెప్పి దేవయాని తన గదిలోకి వెళ్తుందనమాట లాకర్ అది ఓపెన్ చేయడానికి. మరోపక్క లక్ష్మి మిత్ర బట్టలు తీసుకొస్తుందనమాట. ఇక మిత్రకిచ్చి తీసుకోండి మీ బట్టలు, వెళ్ళి రెడీ అవ్వండి అనగానే thank you అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి లక్ష్మి వెనక్కి తిరిగి చూడగానే వెనక్కి తిరిగి వెళ్ళబోతూ ఉంటే తన చీర కొంగు మిత్ర పట్టుకున్నాడని చెప్పి అనుకుంటుందన్నమాట లక్ష్మి. యాక్చువల్గా చీర కొంగు అక్కడ ఉన్న మంచానికి ఇక అలా తట్టుకొని ఆగిపోతుందనమాట. ఇక లక్ష్మి ఏమో, ఏంటి ఒక్క రోజులో మిత్రగారు ఇంత ఫాస్ట్ అయిపోయారు, ఇంత బాగా రెస్పాండ్ అవుతున్నారు ఏంటి అన్నట్టుగా లక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటు పక్క మిత్ర తిని చీర కొంగు నేను పట్టుకున్నాను అనుకుందా ఏంటి అని చెప్పి ఇక తన చేతిలో ఉన్న బట్టలు పక్కన పెట్టి ఆ చీర కొంగుని తీస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి వెనక్కి తిరిగి చూడగానే ఇక ఇదిగో నీ చీర కొంగు అని చెప్పి మిత్ర ఇస్తాడు. నేనేమి నీ చీర కొంగు పట్టుకోలేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నేనేమి అనలేదుగా అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. అదే నేను పట్టుకున్నానేమో లాగానేమో అని నువ్వు అనుకుంటావని చెప్తున్నాను, క్లారిటీ ఇస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే సరే అండి ఇప్పుడు నేనేం అనలేదు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నమ్మట్లేదా నన్ను అని చెప్పి మిత్ర అంటాడు. నమ్మాను స్వామి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నువ్వు నమ్మట్లేదు, ఇదిగో చీర కొంగు లాగడం అంటే ఇదిగో ఇది అని చెప్పి నిజంగానే చీర కొంగు లాగుతాడనమాట. ఇది చీర కొంగు లాగడం అంటే అనగానే సరే అండి ముందు రెడీ అవ్వండి ఆఫీస్కి లేట్ అవుతుంది అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక మిత్ర వెళ్ళిపోతాడు. మరోపక్క దేవి అని తన గదిలోకి వెళ్తుందనమాట డబ్బులు తీద్దామని చెప్పి. అప్పుడే మనీషా వస్తుంది. ఏంటి మనీషా ఇలా వచ్చావు, ఏంటి అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, ఆంటీ ఆ లక్ష్మి నన్ను కొట్టడం మీరు చూసారని నాకు తెలుసు అనగానే అప్పటికి దేవయాని అంటే చూశాను యాక్చువల్గా, కానీ అది ఆ టైంలో నిన్ను ఎదురు పడితే మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు కదా అందుకే ఇటు పక్కకు వచ్చేసాను అని చెప్పి దేవయాని అంటుంది. ఆంటీ మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి అని చెప్పి మనీషా అంటుంది. ఏం హెల్ప్, కొంపతీసి బీరువాలో డబ్బులు ఇమ్మంటావా ఏంటి, ఒకటా రెండా 10 లక్షలు, అసలు తాళాలు నా దగ్గర ఉన్నాయని ఇంట్లో అందరికీ తెలుసు, డబ్బులు పోయాయంటే అందరూ నన్నే అంటారు అని చెప్పి అనగానే మిమ్మల్ని అనరు ఆంటీ నేను చూసుకుంటానుగా, అయినా నేను అడుగుతుంది డబ్బులు కాదు హారాన్ని, అదే లక్ష్మి రాకముందు లక్కీ కోసం అని చెప్పి మిత్ర ఒక పెద్ద హారం చేయించాడుగా లక్కీ కోసం, ఆ హారం అనగానే ఇక దేవి అని టెన్షన్తో ఏంటి లక్కీకి సంబంధించిన ఏ వస్తువు అయినా లక్కీ అన్నా లక్కీ వస్తువులన్నా మిత్రకి ఇంకా అస్సలు ఊరుకోడు, నా ప్రాణం తీసేనైనా తీసేస్తాడు, నేను అది మాత్రం ఇవ్వను అని చెప్పి దేవయాని అంటూ ఉంటే ఆంటీ మీ మీద ఎటువంటి మచ్చ పడకుండా నేను చూసుకుంటాను, మీరేం టెన్షన్ పడకండి, ఆ హారం నాకు ఇచ్చారనుకోండి నేను వెళ్ళి ఆ సరయుకి ఇచ్చేసి నా టెన్షన్ తీర్చేసుకుంటాను, ఇక ఏం చేద్దామంటే మీ మీద పడకుండా ఈ తాళాలు తీసుకెళ్ళి మనం వెళ్ళి ఆ జాను దగ్గర పెట్టేద్దాము, ఇక జాను మీద ఈ జారు దగ్గర ఈ తాళాలు ఉండడం వల్ల హారం పోయింది అని అందరూ అనుకుంటారు, ఒక దెబ్బకి రెండు పిట్టలు, అటు సరయుది టెన్షన్ పోతుంది, ఇటు జాను ఇంట్లో నుంచి గెంటేయచ్చు, ఏమంటారు అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఐడియా బాగానే ఉంది కానీ నా మీద రాదుగా అని చెప్పి దేవి అని టెన్షన్ పడుతూ ఉంటే ఆంటీ నేనున్నానుగా నేను చూసుకుంటాను, ముందు హారం ఇవ్వండి అని చెప్పి అనగానే సరే నేను నమ్మి ఇస్తున్నాను అని చెప్పి హారం ఇంకా మనీషా చేతిలో పెడుతుందనమాట, లక్కీకి సంబంధించిన హారం. మరోపక్క లక్ష్మి అలాగే మిత్ర ఆఫీస్కి వెళ్దామని చెప్పి కార్ దగ్గరకు వస్తారనమాట. బయలుదేద్దామండి ఆఫీస్కి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే వివేక్ రావాలిగా ఆగు అని చెప్పి రే వివేక్ వస్తున్నావా అని చెప్పి మిత్ర అరుస్తూ ఉంటాడు బయట నుంచి. ఆ అన్నయ్య వస్తున్నా అని చెప్పి వివేక్ కూడా బయలుదేరుతూ ఉంటే ఏమండి ఆగండి అని చెప్పి జాను ఆపుతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరిని దూరంగా గమనిస్తూ ఉంటారు మనీషా అలాగే దేవ్యాని, వీళ్ళిద్దరు అనుకుంటూ ఉంటారనమాట. ఇటు వివేక్ని సాగనంపడానికి ఇంకా జాను బయటకు వెళ్తుంది కదా, ఆ టైంలో దేవ్యాని వెళ్ళి ఆ కీస్ జాను రూమ్లో ఎక్కడో ఒక దగ్గర పెడదాము, ఆ రకంగా కీస్ని తప్పించుకుందాం అన్నట్టుగా అని ప్లాన్ వేసుకుంటారనమాట మనీషా దేవి అని. ఇటు పక్కేమో జాను అంటుందన్నమాట వివేక్తోని, ఏమండి మీరు ఇప్పుడు అక్క బావగారితో కలిసి వెళ్ళకండి, వాళ్ళు కొంచెం స్పేస్ ఇవ్వండి, వాళ్ళు కొంచెం దగ్గర అవుతారుగా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, ఏంటి జాను వాళ్ళకి పెళ్ళి ఆల్రెడీ చాలా ఇయర్స్ అయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, నువ్వు ఆలోచించాల్సింది నా గురించి వాళ్ళ గురించి కాదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, అబ్బా వాళ్ళకి పిల్లలు పుట్టి చాలా సంవత్సరాలు అయిందండి, ఇప్పుడిప్పుడే వాళ్ళ దగ్గర అవుతున్నారు, కొంచెం వాళ్ళకి స్పేస్ ఇవ్వచ్చు కదా, వాళ్ళిద్దరు వెళ్తే కొంచెం దగ్గర అవుతారుగా అని చెప్పి అంటూ ఉంటుంది జాను. సరే అంతే అంటావా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, మీరు ఇప్పుడు వాళ్ళతో వెళ్ళలేదనుకో మీకు ఒకటి ఇద్దాం అనుకున్నాను అని చెప్పి అంటుందన్నమాట జాను. ఇటుపక్క దూరం నుంచి దేవి అని, ఏంటి దాని వాడిని వెళ్ళనీయకుండా ఏం చేస్తుంది ఇది అనగానే కాసేపు ఆగండి ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఆల్రెడీ బయట వెయిట్ చేస్తున్న లక్ష్మి వివేక్ వస్తున్నావా లేదా అనగానే ఇక వివేక్ అంటాడు, అది వదినా జాను నాకేదో ఇస్తుందంట, నాకు లేట్ అయ్యేలాగుంది మీరు వెళ్ళండి అని చెప్పి సరే అని చెప్పి మిత్ర లక్ష్మి కారులో బయలుదేరతారు. ఇటుపక్క వివేక్ అంటాడు, మరి వాళ్ళు వెళ్ళిపోయారుగా నాకేదో ఇస్తానన్నావు కదా ఏమిస్తావు అని చెప్పి అనగానే జాను ఇక వివేక్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళను, రూమ్లోకి వెళ్ళాల్సిందే అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అదంతా ఏం కుదరదు, ముందు మీరు ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పి వేరే కారులో వివేక్ని పంపిస్తుంది. దీన్ని ఊరుకోకూడదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అబ్బా ఆంటీ తను ఎలాగో కోడలికి బయటికి గెంటిపోతున్నాం కదా కాసేపట్లో, కాసేపు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, వివేక్ని పంపించడానికి జాను బయట దాకా వెళ్ళింది కదా, ఇదే రైట్ టైం, వెళ్ళి తాళాలు జాను గదిలో ఎక్కడో ఒక దగ్గర పెట్టేయండి అనగానే అలాగే అని చెప్పి దేవి అని గబగబా జాను రూమ్లోకి దూరుతుంది. ఎక్కడ పెట్టాలి అనుమానం రాకుండా అని చెప్పి అటు ఇటు వెతుకుతూ ఇక కబోర్డ్లో బ్యాంగిల్ బాక్స్ ఉంటుందన్నమాట. ఆ బ్యాంగిల్ బాక్స్ ఓపెన్ చేసి బ్యాంగిల్స్ అన్నీ తీసేసి కింద అడుగున బ్యాంగిల్స్ కింద తాళాలు పెట్టేస్తూ ఉంటుందన్నమాట. ఇక అదే టైంకి జాను తన రూమ్లో వైపు వస్తూ ఉంటుంది. ఇక మనీష టెన్షన్ పడుతూ ఉంటుంది. దేవి అని అంటే జాను గదిలోకి వెళ్ళింది ఇంకా రాలేదు, దేవి అని దొరికిపోతుందా ఏంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది బయట మనీష. ఇటు పక్క జాను రావడం గమనించి గబగబా ఇక తాళాలు ఇటు పెట్టేస్తుందిగా దేవి అని ఆల్రెడీ ఆ డబ్బాని ఆ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అక్కడ మర్చిపోయి పెట్టేసి పక్క కట్టం దగ్గరికి వచ్చి దాక్కుంటుందన్నమాట దేవి అని. ఇటు జాను చూడకుండా జాను రూమ్లోకి రాగానే ఈ బ్యాంగిల్ బాక్స్ ఏంటి బయట ఉంది, నేనైతే తీయలేదు కదా బ్యాంగిల్స్, ఒకవేళ అక్క తీసిందా, అక్క తీస్తే చెప్పేదే, ఒకవేళ అత్తయ్య తీసిందా, అత్తయ్య వాడదే, మనీషా అంటే అసలు తన బ్యాంగిల్సే వేసుకోదు, ఓకే ఓకే నేనే ఏమన్నా తీసి మర్చిపోయినట్టున్నాను అని చెప్పి అని మళ్ళీ తన కబోర్డ్లో పెట్టేసుకొని జాను క్యాజువల్గా బయటకు వచ్చేస్తుంది. ఇక జాను తన గదిలోంచి బయటికి రాగానే దేవి అని కూడా బయటకు వచ్చేస్తుంది. ఆంటీ జాను మిమ్మల్ని చూడలేదుగా అని చెప్పి మనీషా అడుగుతూ ఉంటుంది. నన్నైతే చూడలేదు, అసలు చూడబోయేదే కొంచెంలో మిస్ అయ్యాను అనుకో, కానీ ఓకే తాళాలు అయితే దాచిపెట్టాను తన రూమ్లో, ఈ బాంబు ఎప్పుడు బ్లాస్ట్ చేద్దాము తాళాల గురించి అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఏదో ఒక మంచి టైం చూసుకొని బాంబు బ్లాస్ట్ చేద్దాము అని చెప్పి ముందైతే ఈ హారం తీసుకెళ్ళి ఆ సరయుకి ఇవ్వాలంటే అని చెప్పి బయలుదేరతారనమాట ఇటు మనీషా దేవి అని. మరోపక్క లక్ష్మి మిత్ర ఆఫీస్కి బయలుదేరతారు కదా, ఒక హోటల్ దగ్గర ఆపుతుందనమాట లక్ష్మి. ఇక్కడ ఎందుకు ఆపమన్నావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అది మన ప్రాజెక్ట్ రిలేటెడ్ క్లయింట్స్ ఇక్కడ కలుద్దాం అన్నారండి, ఇక్కడే ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఉంది వెళ్దాం పదండి అని చెప్పి ఇక వెళ్ళి లక్ష్మి మిత్ర కూర్చుంటారు. ఈయన మా హస్బెండ్ అని చెప్పి కూడా లక్ష్మి పరిచయం చేస్తుంది. ఇక లక్ష్మి ప్రజెంటేషన్ ఇవ్వబోతూ ఉంటుంది. ఇక కాఫీ తెచ్చి అక్కడ వాళ్ళు పెడతారనమాట. ఇక మిత్ర కాఫీ తాగుతూ లక్ష్మిని అలా చూస్తూ ఉంటాడు కన్నార్పకుండా. ఇక లక్ష్మి గమనిస్తుంది, తను కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏంటి మిత్ర గారు కన్నార్పకుండా నాకు ఇబ్బంది పెడుతున్నారు, ఇలా చూస్తున్నారు ఏంటి అని చెప్పి ఇక మేడం ఏమైంది అని చెప్పి అటుపక్క క్లయింట్స్ అంటూ ఉంటారన్నమాట. లక్ష్మి సరిగ్గా ప్రజెంటేషన్ ఇవ్వలేకపోతూ ఉంటే నథింగ్ నథింగ్ అని చెప్పి మొత్తానికి ప్రజెంటేషన్ అయితే కంప్లీట్ చేస్తుంది. ఇక వచ్చిన క్లయింట్స్ ఏమో మీ ప్రజెంటేషన్ మాకు బాగా నచ్చింది, మళ్ళీ కలుద్దామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, ఏంటి మిత్ర గారు మరీ అసలు కన్నార్పకుండా ఆ రకంగా చూసేదేంటి, నాకు చాలా ఇబ్బంది అయింది తెలుసా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడు మిత్ర అంటాడు, నువ్వేగా ఆఫీస్లో చైర్మన్ లాగా ఇంట్లో వైఫ్ లాగా ఇలా కాకుండా ఎప్పుడు ఒకేలా ఉండు అని చెప్పి నువ్వేగా నాతో చెప్పావు, అందుకే క్యాజువల్గానే ఉన్నాను, క్యాజువల్గానే చూశాను అని చెప్పి మిత్ర అలా చెప్తూ ఉంటాడు లక్ష్మికి. మీరు క్యాజువల్గా చూసినట్టు లేరు, మరీ నార్మల్గా చూడొచ్చుగా, అలా కన్నార్పకుండా చూసేదేంటి అని చెప్పి నేను అసలు ప్రజెంటేషన్ సరిగ్గా ఇవ్వలేకపోయాను అని మీ వల్ల అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట లక్ష్మి. సరే ముందు ఆఫీస్కి లేట్ అవుతుంది పదండి వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర నాకు కాఫీ తాగాలనుంది అని చెప్పి మిత్ర అంటాడు. ఇప్పుడేగా కాఫీ తాగారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు మిత్ర అంటాడు, కాఫీ తాగేలే కానీ నాకు మళ్ళీ తాగాలనుంది. ఏ నువ్వు తాగవా? మళ్ళీ నాకు కాఫీ తాగాలనుందని ఉండమంటున్నాను, నీతో ఏదో టైం స్పెండ్ చేయాలని ఉండాలని నువ్వేం అనుకోవుగా అని చెప్పి మిత్ర అంటాడు. నేనేం అనలేదు కదండి అని చెప్పి లక్ష్మి అంటే అప్పుడు మిత్ర అంటాడు, అదే నువ్వు అనుకుంటున్నావని నువ్వే ఆర్డర్ చేయి కాఫీ అని చెప్పి అనగానే ఇక లక్ష్మి 2 కాఫీ అని చెప్పి ఇక ఇద్దరు కాఫీ తాగుతూ టైం స్పెండ్ చేస్తారు. మరోపక్క ఇటు సరియు దగ్గరికి హారం తీసుకొని మనీషా దేవి అని వెళ్తే ఇదిగో హారం తీసుకో అని చెప్పి మనీషా అంటుంది. అదేంటి డబ్బులు తెస్తావనుకుంటే హారం ఇచ్చావు అని సరియు అంటే అప్పుడు మనీషా అంటుంది, నీ వల్ల ఆ లాయర్ వల్ల నా బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం అంతా అయిపోయింది, ఈ హారం తీసుకొని అదిగో ఆ జైలుకి వెళ్ళింది కదా ఆ పార్వతికే ఇస్తావో ఇక ఆ లాయర్కే ఇస్తావో మొత్తం అంతా నువ్వే సెటిల్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట సరయుకి మనీషా. ఇక ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చిందా? నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఏం జరుగుతుందో తెలుసుకుందాము. So thank you, thanks for watching.